కాబట్టి నిరంతరము హరినామ సంకీర్తన చేయండి, భగవంతుని ధ్యానించండి. విశ్వవ్యాపకుడైనటువంటి ఆ పరమాత్మనే సర్వవ్యాపి అని తెలుసుకోండి. ఆ పరమాత్మ తత్వం లేనిది ఈ లోకంలో అణువు కూడా లేదని తెలుసుకోండి. కాబట్టి ఓ ప్రజలారా, మీకు ఒక మరొక ముఖ్య విషయం చెబుతాను వినండి. వేదమూలమిదం జగత్. ఈ సమస్త సృష్టి అంతా వేదము చేత ఆధారమై ఉన్నది. కాబట్టి ప్రజలారా, వేదములను అభ్యసించినటువంటి బ్రాహ్మణులను సేవించండి. ఏ బ్రాహ్మణుడైతే సద్బ్రాహ్మణుడై వేదమును అభ్యసించి ఉంటాడో వాళ్ళను సేవించండి. ఎందుకు అంటే నేను కూడా బ్రాహ్మణ పాదపద్మములను నేను నా శిరస్సు మీద ఆ కాళ్లను కడిగి ఆ జలమును నా శిరస్సు మీద చల్లుకుంటూ ఉన్నాను. మీరు కూడా అలాంటి సద్బ్రాహ్మణులను సేవించండి. ఎందుకో తెలుసా? యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తజేత ఏవ దేవతా ప్రీణాతి. దేవతా ప్రీణాతి. దేవతలు ఎప్పుడు ఆనందం పొందుతారో తెలుసా? ఆ దేవతలందరూ యావతీర్వై దేవతాస్తా సర్వా, అందరూ దేవతలు ఎక్కడ నివాసం ఉంటారు అంటే బ్రాహ్మణుడి యందు నివాసం ఉంటారు. ఎలాంటి బ్రాహ్మణుడు? బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి బ్రాహ్మణుడి యందు నివాసం కలిగి ఉంటారు. అలాంటి బ్రాహ్మణుణ్ణి ఎవరైతే సేవిస్తారో, ఆ బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వాడిని ఎవరైతే సేవిస్తాడో తప్పనిసరిగా వాళ్లకు భగవద్ అనుగ్రహం లభిస్తుంది. ఎందుకో తెలుసా? దైవాధీనం జగత్ సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ప్రజలారా, బ్రాహ్మణో మమ దేవత. ఎందుకో తెలుసా? ఈ సమస్త సృష్టి అంతా దైవాధీనం జగత్ సర్వం. ఈ జగత్తు అంతా దైవము ఆధీనంలోనే ఉన్నది. ఆ దైవము దేని ఆధీనంలో ఉన్నది అంటే మంత్రాధీనం తు దైవతం. అదిగో మన పృథు చక్రవర్తి గారు వస్తూ ఉన్నారు. మీరందరూ చప్పట్ల చేత ఆయనకు స్వాగతం పలికితే నిజంగా ఇవాళ మనం పృథు చక్రవర్తి చరిత్ర వింటున్నందుకు మనం అందరం కూడా ధన్యులం అవుతాం. జై గురు గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి.